రాష్ట్రంలో రేషన్ కార్డు వారికి సూత్రప్రాయంగా అందించే మేనిఫెస్టో మేనిఫెస్టో గురించి cm jagan గారు అయితే మనకి సిద్ధం సభలో క్లియర్గా ప్రకటించారన్నమాట.
ఏ పిచ్చోడు ఎలా రారా,
సాధ్యం కాని వాగ్దానాలు మేనిఫెస్టోలో పెట్టను అని చెప్పేసి cm jagan గారు అయితే క్లియర్గా తెలియజేశారు.
పిచ్చోడని తీసుకెళ్ళి తీసుకెళ్ళిపో పిల్లలు, తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపోయి పిల్లలు వస్తున్నారు, తీసుకెళ్ళిపో. ఈ పిల్ల బ్యాడ్ పిల్ల,
చేయలేని, సాధ్యం కాని వాగ్దానాలను మేనిఫెస్టోలో పెట్టను, స్వచ్ఛమైన మనసుతో ఆత్మవిశ్వాసంతో వచ్చి ఆశీస్సులు కోరుతున్నా అని cm jagan అన్నారు.
తినలేదు, తాగలేదు.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో నిర్వహించిన మేమంతా సిద్ధం సభలో ఆయన ప్రసంగించారు. అబద్ధం ఆడను, మోసం చేయనని, ప్రతి పేదవాడికి తోడుగా ఉంటానని హామీ ఇస్తున్నా. ప్రస్తుతం ఉన్న పథకాలను కొనసాగిస్తా. ఐదేళ్ల పాలనలో మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చేశాం. భవిష్యత్తులో వెసులుబాటును కూడా అనుసరించి చేయగలిగిన మంచి చేస్తాం. ఈ ఎన్నికలు కేవలం ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎన్నుకునేవి కావు. పేదలు, రైతన్నలు, పిల్లలు, అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతల భవిష్యత్తు నిర్ణయించేవి అని జగన్ చెప్పారు. అనంతరం పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులను పరిచయం చేశారు. ఈ సందర్భంగా కొందరు కొత్త వాళ్ళను కూడా సీఎం కాళ్ళకు మొక్కారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే మనకి మేనిఫెస్టోలో రేపు మేనిఫెస్టో ఏవైతే విడుదల చేయబోతున్నారో దానికి సంబంధించి ముందుగానే అయినా ఒక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఆ సాధ్యం కాని అమలును అయితే సాధ్యం కాని హామీలను అయితే మేనిఫెస్టోలో పెట్టనని చెప్పేసి క్లియర్గా తెలియజేశారు. సో మనకి రేపే మేనిఫెస్టో అయితే రాబోతుంది అనమాట. అప్పుడు క్లియర్గా మనకైతే తెలుస్తుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.